కృష్ణాష్టమి సందర్భంగా బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ నాయకులంతా కలిసి ఈ కృష్ణాష్టమి ఉత్సవాలను జరుపుకుంటున్నారు. సో జనార్దన పాడండి గట్టిగా. కృష్ణ గరుడ వాహన కృష్ణ గోపికాపతే జై జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ.
ఏంటి మీరు రావాలి? ఏంటి నేను కొంచెం తెల్లగా
ఇప్పుడు ఎవరో వంగట్లేదు.
కృష్ణ
ఇప్పుడు ఎవరు వంగట్లేదు.
శిక్షణ కృష్ణ శిష్ట.
రక్షణ సర్వకారణ కృష్ణ సాధు పోషణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన.
జరుగుతున్న ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం తనివితీరా చూడడానికి మా గురువు గారు సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఆయన ఒత్తుగట్టి కార్యక్రమం, మా గురువు గారు ఒత్తుకొట్టిన కార్యక్రమం ఆయన భుజాల మీద మేము కూర్చుని ఒత్తు కొడతారనేసి నాకు ఆశ ఉంది. ఆయన నన్ను
గోకుల కృష్ణ
అందరూ దేవుడి దగ్గర కొంచెం వెనక్కి ఉండండి, కార్యక్రమం జరుగుతుంది కదా, కొంచెం వెనక్కి ఉండాలి. నాన్నగారు మీ వెనకాల ఉన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
హరే రామ హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే. చాలా సంతోషం అండి. ఊరంతా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. మన గాదిరాజు ఫంక్షన్ హాల్లో కూడా సంబరం జరుగుతుంది బాగా. ఈ విధంగా ఎందుకంటే ఇంకెంత చక్కని కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి నా వంతు ప్రసంగం చేసి నేను వచ్చేసాను. ఆ జిల్లా ఇన్ఛార్జ్ పుట్టగంగ గారు అక్కడ సమావేశాన్ని ముందు.
కృష్ణ బోలో శ్రీకృష్ణ పరమాత్మ.
బోలో శ్రీకృష్ణ పరమాత్మకి, రాధా మాతకి, రుక్మిణి మాతకి, బోలో శ్రీకృష్ణ పరమాత్మకి.
వస్తారు సీఎంఆర్ అందరూ కూడా మీ పేరు రాయించుకుంటే మీ అదృష్టాన్ని ఈరోజు పరిశీలించవచ్చు. అందరూ కూడా
హరే రామ హరే రామ
అందరూ కూడా ముగ్గురు ముగ్గురు మీ పేరు రాయించుకోవాలి. పేరు కప్పితే అందరూ కూడా ఇంట్లో అదృష్టవంతులు ఎవరో చూసుకోవాలి.
హరే రామ హరే రామ.
అన్నగారు, రవీంద్ర గారు, మీరు కూడా పేరు ఇవ్వండి. నెక్స్ట్ నెక్స్ట్ పేరు రాయించండి. అందరూ ఆహ్వానితులే. చేసిన బీజేపీ నాయకులు ప్రకారెడ్డి గారికి, విజయేంద్ర రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అయిపోయింది, నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వాలి ఛాన్స్. జై శ్రీకృష్ణ, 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 జై శ్రీకృష్ణ. Cheating cheating.